Hi everyone, welcome to Vijayawada Auction Properties. మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ బందర్ రోడ్ ప్రైమ్ లొకేషన్లో 136 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న అందమైన ఇల్లు బ్యాంకాక్స్లో సేల్కి అనేది వచ్చిందనమాట అండి. కేవలం 20 లక్షల ఆర్పీ ప్రైస్కే సేల్కి అనేది వచ్చిందనమాట, తక్కువ బడ్జెట్లో. సో ఎవరైతే బందర్ రోడ్ ఏరియాలో మనకి తక్కువ బడ్జెట్లో పెద్ద హౌస్ కోసం చూస్తున్నారో వారి కోసమే అనమాట అండి ప్రాపర్టీ అనేది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది బందర్ రోడ్ ప్రైమ్ లొకేషన్లో పెనమలూరు విలేజ్లో మనకి 136 గజాల ఇండిపెండెంట్ హౌస్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో చూడొచ్చు, ఇది 24 ఫీట్ రోడ్ అనమాట. ఈ రోడ్ నుంచి మనకి సెకండ్ బిట్ అనేది వస్తుంది అనమాట అండి. సో మనకి 5 అడుగుల దారిలో నుంచి ఎంటర్ అవ్వాల్సి వస్తుంది. ఈ రోడ్ నుంచి మనకి సెకండ్ బిట్ అనమాట. హౌస్ పరంగా మనకి స్ట్రక్చర్ అంతా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందండి. సో ఇది మొత్తంగా 136 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న రేకుల షెడ్ ఇల్లు అనమాట అండి. చూడొచ్చు, రెడీ టు మూవ్ హౌస్ అనమాట. ఎటువంటి మేజర్ వర్క్స్ కూడా లేవన్నమాట అండి. సో ఇది విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా మనకి 9 కిలోమీటర్ దూరం వస్తుందండి. అలాగే Penamaluru main centre Bandar road నుంచి కిలోమీటర్ దూరం వస్తుంది అనమాట అండి ఈ ప్రాపర్టీ అనేది. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి నార్త్ ఫేసింగ్ అండి, కానీ ఈస్ట్ ఫేసింగ్ గుమ్మాలతో కన్స్ట్రక్షన్ అయితే చేశారనమాట. సో చూడొచ్చండి, చుట్టూరా కూడా మనకి కాంపౌండ్ వాల్ అనేది కన్స్ట్రక్షన్ చేశారనమాట, బౌండరీ లాగా. సో ఇప్పటికిప్పుడు మనం ఉండటానికి కూడా ఇల్లు అనేది చాలా బాగుంటుందండి. ఎటువంటి మేజర్ వర్క్స్ కూడా లేవన్నమాట. సో ఎవరైతే విజయవాడ సిటీ బందర్ రోడ్ ఏరియాలో మనకి తక్కువ బడ్జెట్లో పెద్ద హౌస్ కోసం చూస్తున్నారో వారు తప్పకుండా తీసుకోండి. ఈ ప్రాపర్టీ అనేది మనకి 20 లక్షల ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట. సో మనకి బెంజ్ సర్కిల్ నుంచి కూడా చాలా దగ్గరగా వస్తుందండి. సో ఈ ఏరియా అనేది మనకి ఫ్యూచర్లో కూడా గ్రోత్ అనేది చాలా బాగుంటుందన్నమాట అండి. ఇక్కడ గమనికండి, ఆర్పీ ప్రైస్ అనేది 20 లక్షల నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. అది 22, 25 దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అనమాట. సో ఈ ప్రాపర్టీకి బ్యాంక్ ఆక్షన్ టైం అనేది ఇంకా 10 రోజులు మాత్రమే ఉందన్నమాట అండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. తక్కువ బడ్జెట్లో మనకి ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. సో ఈ అవకాశాన్ని అస్సలు మిస్ చేయమాకండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. Thank you.